Hi friends, welcome to Lucky Minnu vlogs. ఇవాళ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. లక్కీ అయితే ఇవాళ తోటలోకి వెళ్ళినాడు. వాళ్ళ నాన్నమ్మతో కలిసి కొంతసేపు బెండ చెట్లు తవ్వినాడు. తర్వాత సొరకాయలు హార్వెస్ట్ చేస్తున్నాడండి. మీరు కూడా చూడండి. సో లక్కీ ఎన్ని సొరకాయలు హార్వెస్ట్ చేశాడో చూసేద్దాం రండి. లక్కీ అయితే చాలా కష్టపడుతున్నాడండి. అప్పుడప్పుడు పిల్లల్ని అలా తోటలలోకి అలా పిలిచిపోయి చూపించాలండి. ఎందుకంటే రైతులు ఎంత కష్టం ఉంటుంది, ఆ కష్టం విలువ వాళ్ళకు కూడా తెలియాలి కదా. అందుకని లక్కీని అయితే మేము ఎవ్రీ సండే కానీ అలా తోటలోకి పిలుచుకొని పోయి వాళ్ళ నాన్న చేసే కష్టం అయితే చూపిస్తామండి. లక్కీని అడుగుదాం, వాడు తోటలోకి పోయి ఎలా ఎంజాయ్ చేశాడు, అవి వాటిని హార్వెస్ట్ చేయడంలో తను ఎలా ఫీల్ అయ్యాడో ఒకసారి లక్కీని అడుగుదాం. లక్కీ,
ఆ మమ్మీ,
నువ్వు తోటలోకి వెళ్ళినావు కదా, ఏమేం చేసినావు ఈరోజు తోటలో?
నేను సొరకాయలు హార్వెస్ట్ చేశాను, బెండకాయలు తొగాను, చాలా హ్యాపీగా ఉంది మమ్మీ.
చాలా బాగుందా నీకైతే?
ఆ,
మరి రైతాంగం అంటే చూసినావా కష్టం ఎలా ఉంటుందో?
ఆ మమ్మీ,
నువ్వు మళ్ళీ ఒక ఫార్మర్ కొడుకు అని నువ్వు హ్యాపీగా ఫీల్ అవుతావా?
ఆ, చాలా హ్యాపీ మమ్మీ నేను.
లక్కీ, మరి నువ్వు పెద్ద అయ్యాక ఫార్మర్ అవుతావా, ఏదైనా జాబ్ తెచ్చుకుంటావా?
ఆ మమ్మీ, నేను జాబ్ చేస్తూ చిన్న చిన్నగా నా తోటలో కూడా పంటలు పెడతా మమ్మీ.
Very good. అయితే డాడీ లాగా డాడీ ఎవరు నీకు ఇన్స్పిరేషను? ఎవరు లక్కీ?
నాకే మా డాడీనే మమ్మీ ఇన్స్పిరేషన్.
అవునా, అయితే నీకు తోటలు అవంటే చాలా ఇష్టమా నీకు కూడా?
చాలా ఇష్టం మమ్మీ.
అదే రైతులంటే రైతులు ఎందుకే చూడు ఎంత గ్రేట్, అది ఎంత కష్టపడతారు కదా మన కోసము.
ఆ. అందుకే నేను మా డాడీ ఫార్మర్ అయినందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. అందుకే I love you daddy, I love you farmers. ఇలాంటి వీడియోస్ మరిన్ని చాలా పెడతామండి. ఆ, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్, లైక్, షేర్. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.